తుఫాన్ ప్రభావం కారణంగా నెల్లూరు జిల్లా తుమ్మలపెంట సముద్ర తీరం అల్లకల్లోలంగా ఉంది. సముద్రంలో ఉవ్వెత్తున అలలు ఎగిసిపడుతున్నాయి. దీంతో మెరైన్ పోలీసులు అప్రమత్తమై సముద్రంలో చేపల వేటకు వెళ్లొద్దని జాలర్లకు సూచించారు. అలాగే బీచ్లో విహారాలకు, ఫోటోగా ఫోటోషూట్లకు రావద్దని ప్రజలను హెచ్చరించారు. తుఫాను అర్ధరాత్రికి తీరం దాటే అవకాశం ఉందని మెరైన్ పోలీసులు మీడియాకు తెలిపారు. ఈ మేరకు తీర ప్రాంతంలో పహారా ఏర్పాటు చేసి ప్రజలను అప్రమత్తం చేస్తున్నారు.
ఇది క్లోజప్ వేసుకొని.
గొడుగు.
నమస్కారం అండి. మనం ఇప్పుడు కావలి తుమ్మలపెంట తీర ప్రాంతంలో ఉన్నాము. మీరు చూసినట్టయితే తుఫాను చాలా తీవ్రంగా ఉంది. మా సిఐ గారి ఉత్తర్వుల మేరకు ఇక్కడ మత్స్యకారులు ఎవరిని లోపలికి పోనీయకుండా, వేటకి వెళ్లకుండా మరియు తీర ప్రాంత విజిటింగ్ వచ్చే వాళ్ళని కూడా ఆపేసు ఈ బీచ్లో ఎలాంటి కార్యక్రమాలు అంటే ఫోటోలు కొని ఏమి దేనికి కూడా పర్మిషన్ లేకుండా, సముద్ర స్నానాలకు కూడా పర్మిషన్ లేకుండా మేమందరం మెరైన్ పోలీసులు ఇక్కడ గస్తీ కాస్తున్నాం. ఇప్పుడు చూసుకున్నట్టే సముద్రం మనకి సుమారు యాభై మీటర్ల ముందుకు వచ్చిందండి. భయంకరంగా ఉంది. ఈరోజు మధ్య మధ్యాహ్నానికల్లా తీరం దాటే అవకాశం ఉంది కాబట్టి ఇంకా ముందుకు వస్తుంది. ఈ మన నెల్లూరు, చిత్తూరు, ఒంగోలు తీర ప్రాంతంలో ఉన్న మొత్తం సముద్రం ఎట్టే అల్లకల్లోలంగా.
నెల్లూరులో మీడియా